News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
hydra ఏర్పాట్లను స్వాగతిస్తూనే ఆ సంస్థ పనితీరు, విధి విధానాలపై కూకట్‌పల్లి ఎమ్మెల్యే ప్రశ్నలను సంధించారు. ఈరోజు ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెరువుల సంరక్షణకు hydra ఏర్పాట్లను స్వాగతిస్తున్నామని అన్నారు. చెరువుల సంరక్షణకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలు తొలగించడమే కాకుండా నాలాల ఆక్రమణలపై సైతం దృష్టి పెట్టి చెరువులను అభివృద్ధి పరచాలని సూచించారు. నగరంలో అనేక మంది కేవలం అనుమతులు ఉన్నాయని ఇండ్లు కొనుగోలు చేశారని, అవి చెరువులు ఆక్రమణలో ఉన్నట్లు ఇప్పుడు కూల్చివేస్తున్నారని, ఇండ్లను కొనుగోలు చేసిన వారిలో పేద మధ్యతరగతి ఉద్యోగస్తులు సైతం ఉన్నారని, వారికి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేస్తుందని ప్రశ్నించారు.
ఉన్నటువంటి చెరువులు ఏవైతే హైదరాబాద్ నగరంలో ఉన్న చెరువులు, గొలుసుకట్టు చెరువులు చాలా మటుకు హైదరాబాద్ తెలంగాణలో గొలుసుకట్టు చెరువులు అనేవి ఉంటాయి. చెరువు చెరువు నాలా ఉంటాయి. నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, హైదరాబాద్ ఉన్నటువంటి కమిషనర్ గారు కూడా చెరువు చెరువు నాలా ఉన్నాయి. ఆ చెరువు చెరువు నాలాలు ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులని నాలాలలో కూడా 200 ఫీట్ల నాలాలు, 150 ఫీట్ల నాలాలు, 100 ఫీట్ల నాలాలు, ఇవన్నీ నాలాలు ఉన్నాయి. దాన్ని కూడా ఆక్రమణకు గురయ్యాయి. మరి ఆ చెరువును రక్షిస్తూ చెరువును ఇమీడియట్గా మనం ఎప్పుడైతే చెరువు మీద అక్రమాలు తొలగించామో, తొలగించిన వెంటనే దాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి ఇమీడియట్గా అభివృద్ధి కార్యక్రమం చేసి దాన్ని డెవలప్ చేసినట్టుంటే, పూటిగా తీసినట్టుంటే గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎంబడే ఆ చెరువు ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే మిగిలిపోయిన ల్యాండ్ ఉందో దాన్ని కూడా కాపాడుకుంటే ఇమీడియట్గా నిధులు కూడా శాంక్షన్ చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇంకా చాలా మట్టుకు పట్టదారులు ఉన్నారు. కొంతమందిగా సిక్కం ల్యాండ్ ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి పట్టదారులు ఉన్నారు. ఆ పట్టదారులు ఉన్నటువంటి వాళ్ళకు మరి మీరు టీడీఆర్ ఇచ్చి వాళ్ళను పక్క జరుపుతారా? మరి వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి ఒక ఆలోచన చెప్పాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోబడిన పట్టదారుల పరిస్థితి ఏంటి అంటే, పట్టదారులు ఉన్నటువంటి వాళ్ళు గతంలో హైదరాబాద్ నగరం పెద్దగా అయింది కాబట్టి పట్టదారులు ఇప్పుడు ఎవరు కూడా వ్యవసాయం చేసుకునే ఆలోచన లేదు కాబట్టి పట్టదారులు పోయి కోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోర్టు కూడా స్టే ఇచ్చినటువంటి సందర్భాలు కూడా చూశాం కాబట్టి వాళ్ళకు టీడీఆర్ ఇవ్వమని చెప్పి నేను విజ్ఞప్తి చేసి టీడీఆర్ ఇచ్చి ఆ ఉన్నటువంటి ల్యాండ్ను మీరు టేకప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. మరి గతంలో నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెర్లలో వాళ్ళు పుణ్యానికి కూడా కట్టుకోలేదు. చాలామంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు. మరి అలా పరిస్థితి ఏంటి? మా దగ్గరకు ఒక చెరువు ఉంటుంది, దాని పేరే రాజీవ్ గాంధీ నగర్ అని పేరు ఉంది. గతంలో మీ నాయకుని పేరు పెట్టారు. మరి ఇప్పుడు చూస్తే కొంతమంది చెరువులో ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. మరి దాని పరిస్థితి ఏంటి? ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి?
అదేవిధంగా ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళ ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్ చూస్తారు, యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా అన్నీ చూసి కొనుక్కుంటారు. మరి మీరు వచ్చేసి అది చెర్లా ఉందని చెప్పి ఇమీడియట్గా డిమాలిషన్ చేస్తారు, డిమాలిషన్ చేశారు. మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి వారి పరిస్థితి ఏంటి? అమ్మిన డబ్బులు ఇప్పిస్తారా? మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ, హెచ్ఎండిఏ కమిషన్ కానీ, అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారు. దాని బదులు ఎవరైతే బాధితులు ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ, హెచ్ఎండి అధికారులు కానీ వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకుంటారు? అంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చూస్తే ఈరోజు కొంతమంది నిరుపేదలు కొనుక్కున్నారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుక్కున్నారు, కొంతమంది బిజినెస్లు కొనుక్కున్నారు, కొంతమంది ఏదైనా షాప్ పెట్టుకుని కొనుక్కున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటనేటువంటిది కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి. వాళ్ళకి ఏ రకంగా రిక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు లేకపోతే వాళ్ళు నష్టపోవాలి. మీరు నిజంగా మీరు అక్కడ ఉన్నటువంటిది చూడకుండా కొన్నారనడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషనే ఈ రోజున వాళ్ళు లోన్ తీసుకోవడం కానీ వాళ్ళకి వచ్చేటువంటి ఆలోచన ఉంటుంది. ఇప్పటికే కొన్ని బిల్డింగ్లలో లోన్ తీసేసుకొని వాళ్ళ నెల నెలలో కూడా వాళ్ళ పేమెంట్ కట్టే అవకాశం ఉన్నాయి కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అది కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక స్టెప్ మంచి స్టెప్ వేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను మనం బాగా తెలుసుకోవాలంటే ఒక్కొక్క చెరువు ఒక్కొక్క కాన్షియస్లో ఉన్న చెరువుల మీద ఒక విశ్లేషణ, ఒక ఆఫీసర్, ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక కాన్షియస్కి ఉన్నటువంటి మనకున్న 24-30 కాన్షియస్ ఉన్నాయి. ఆ 24-30 కాన్షియస్లలో ఒక కాన్షియస్ ఒక నోడల్ ఆఫీసర్ చేసి ప్రత్యేకంగా చెర్ల మీదనే దాన్ని ఏం చేస్తే బాగుంటుందని పెట్టి ఇది ఒక హైదరాబాద్ ఎమ్మెల్యేలను కూడా, హైదరాబాద్కి సంబంధించిన ఎంపీలను కానీ, హైదరాబాద్ ప్రజాప్రతినిధులను కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రకంగా చేయబోతున్నామని చెప్తే ఇది బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్ ప్రజలల్లో భయభాందోళన కొంతమంది భయపడతా ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించాలి. కొంతమంది హర్షిస్తారు, కొంతమంది బాధపడతారు. నష్టపోయినోడు బాధపడతాడు, నష్టపోయినోడు హర్షిస్తారు. నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమమే. నా ఉద్దేశంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ రోజున గుర్రం డెక్క విపరీతం పెరిగి దోమ, హైదరాబాద్ నగరంలో దోమలు విపరీతమైనటువంటి దోమ వస్తూ ఉంది. ఆ గుర్రం డెక్క ఎందుకు వస్తుందంటే ఆ చర్లలో పోయి డ్రైనేజ్ కలవడం వల్ల గుర్రం డెక్క ఏర్పడతా ఉంది. ఆ గుర్రం డెక్క పోవాలంటే మన డ్రైనేజ్ వ్యవస్థను చెర్ల కలవకుండా చేసేటువంటి కార్యక్రమం కూడా ఒకటి చేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడైతే గుర్రం డెక్క మనం దాన్ని చేయగలిగినట్టుంటే బ్రహ్మాండం చేయొచ్చు. మా కేటీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి చెర్లన్నిటికీ ఎస్టీపీ పెట్టడం కార్యక్రమం చేసాం. ఇప్పటికే మా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఎస్టీపీలు కనీసం ఒక 10 చెర్లు, 9 చెర్లకు ఎస్టీపీలు కంప్లీట్ అయినాయి. ఇంకొక 10% ఉన్నాయి. ఆ ఎస్టీపీలు ఎందుకు పెట్టామంటే చెర్లలో నీళ్ళు పోకుండా ఉన్నటువంటి డ్రైనేజీని ఎస్టీపీ ద్వారా ఫిల్టర్ చేసి మళ్ళీ చెర్ల వదిలి దాన్ని ఫిల్టర్ ద్వారా చేసినట్టుగా గొలుసు చెట్లు ఏ రకంగా చేశాము. ఈరోజు ఆ కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఎస్టీపీలు కూడా అన్ని బ్రహ్మాండం చేశాము. కొన్ని ఎస్టీపీలు అయితే చెర్లనే మనం కట్టాము మనం. మరి దాని ఆలోచన ఏంటి? ఇవన్నీ కూడా న్యాయపరంగా ఉన్నటువంటి ఆలోచనతో న్యాయ నిపుణులతో చర్చించి చెరుటు చెరు హైదరాబాద్ నగర ప్రజలను మంచి ఉద్దేశం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను. మీరు తీసుకున్న నిర్ణయానికి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాను. కానీ ఇవన్నీ ఆలోచన చేయండి. ఇవాళ మా దగ్గర బోయిన చెరువు ఉంది బోయినపల్లిలో. అక్కడ సుమారు 40 సంవత్సరాల కిందనే కట్టుకున్నారు. అక్కడ 40 సంవత్సరాలు ఎస్సీ కానీ మొత్తం ఎస్సీలే ఉంటారు. అక్కడ కట్టుకున్నారు, వాళ్ళకి అన్ని ట్యాక్స్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి ఇలా మీరు నోటీసులు ఇచ్చారు, మరి అలా పరిస్థితి ఏంటి? మరి 40 ఏళ్ల కింద కట్టుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ వచ్చేసి బీద ప్రజల మీద నోటీసులు వేయడం వల్ల దానికి ఏం చేశారు మీరు? ఒక గుడి కూడా ఇచ్చారు. మీరు గుడి కూడా మీరు ఇలా మన నోటీస్ ఇచ్చారు. గ్రేవ్ యార్డ్కి ఎన్నికి అవకాశాలు లేవు, గ్రేవ్ యార్డ్ పెట్టుకునే అవకాశం ఉంది, కానీ గ్రేవ్ యార్డ్ కూడా మీరు నోటీసులు ఇచ్చారు. ఆశ్చర్యం ఏంటంటే ఓ టెంపుల్కి ఇచ్చారు నోటీస్. అంటే టెంపుల్లకు ఇవ్వచ్చా ఎంటేలు? అందులో ఉన్నటువంటి 40 ఏళ్ళ కింద ఉన్నటువంటి టెంపుల్ ఇది, ఆ టెంపుల్కి ఇచ్చారు. మీరు మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టారు, జిహెచ్ఎంసీ బిల్డింగ్ కట్టారు.